మిత్రులారా, ఈరోజు ప్రత్యేక వీడియో బౌన్సర్స్, రక్షకులు, బాడీగార్డ్స్, తెలుగులో శారీరక రక్షకులు అంటారేమో. అంటే ధనవంతులకు చుట్టుపక్కల నిలబడేటువంటి కండల వీరులు. వీరు వీరి లిమిటేషన్స్ ఏంటి, వీరి పవర్స్ ఏంటి, వీరు ఏ రకంగా అపాయింట్ అవుతారు, వీరు వీరి యొక్క రూ I mean వృత్తి ఏంటి, actually what to do what not to do. అసలు బౌన్సర్స్ ఒకరికొకరు యుద్ధం చేసుకోగలరా? ఈ ధనవంతుడి బౌన్సర్స్, ఆ ధనవంతుడి బౌన్సర్స్. ఇటీవల జరిగిందండి, మోహన్ బాబు గారి అబ్బాయిల గొడవల్లో టీవీలో ఇలా వార్త వచ్చింది, అక్కడి వాతావరణం ఉద్రిక్తంగా ఉంది, మనోజ్ బౌ నలభై మందిని బౌన్సర్స్ దించారు, తర్వాత విష్ణు ఒక ముప్పై మందిని బౌన్సర్స్ ఉంచారు చుట్టుపక్కల చాలా. అంటే మనోజ్ బౌన్సర్స్, విష్ణు బౌన్సర్స్ కొట్టుకోవచ్చా, యుద్ధం చేసుకోవచ్చా? మనకు రాజ్యాంగం లేదా, చట్టం లేదా? అక్కడ లైవ్లో కూడా నేను చూశాను, వాళ్ళు మాట్లాడుతూ విష్ణు ఉండి మీరు వెళ్ళిపోండి, లేకపోతే పరిస్థితి దారుణంగా ఉంటుంది, ఇది మా ఇంటి గొడవలు ఇట్లా, నాకు బౌన్సర్స్ ఉంటారు కానివ్వండి సార్, వాళ్ళను రమ్మండి, మేము చూసుకుంటాం అని కండలు చూపిస్తున్నారు. అసలు బౌన్సర్ అంటే ఎవరు, వాడికి ఉండే లిమిటేషన్స్ ఏంటంటే, బౌన్సర్ అంటే ఒక ఏజెన్సీ ఏం చేస్తారంటే కొంతమందిని దృఢంగా ఉండేటువంటి వ్యక్తిని, ఆరోగ్యంగా దృఢంగా వ్యక్తులను తన ఆధీనంలో ఉంచుకొని ఎవరికైనా వారికి శారీరక రక్షణ కల్పించాలి అంటే, ఒక వ్యక్తి, ప్రముఖ వ్యక్తి, గవర్నమెంట్ అవసరంలో గవర్నమెంట్ పోలీసు ఉంటారు, ఎక్కడైనా వెళ్తున్నారు, అతడు ఒకవేళ గుంపులో ఉండిపోతే అతనికి వలయంగా ఏర్పడి అతన్ని రక్షించుకుంటూ వస్తారు. అది బాడీగార్డ్. పరిస్థితి విషమించినా కూడా ఎవరి మీద చేయి చేసుకునే అధికారం బౌన్సర్స్కు లేదు. ఈ విషయం నేను మా అన్న కొడుకు అబ్బాస్ ఖాన్ లాయర్ని అడిగితే, అవును బాబాయ్, అసలు కొట్టే అధికారం ఎవరికి లేదు, ఈవెన్ పోలీసుకు లేదు. కొట్టే అధికారం ఎవరికి లేనప్పుడు వీరికి ఏం అసలు ఏంటి? నేను ఎన్నోసార్లు చూశాను అభిమానుల మీద వాళ్ళు చేయి చేసుకోవడం, నేను ఎన్నోసార్లు చూసుకున్నాను పేదవాడి మీద వారు చేయి చేసుకోవడం. అసలు ఆ బౌన్సర్కు జీతం ఎవరిస్తారో తెలుసా? ఏ హీరోనైతే నువ్వు బౌన్సర్గా వచ్చావో ఆ హీరో అభిమానులే ఇస్తున్నారు.
ఆ డబ్బు తీసుకునే వారి మీదే దాడి చేయడం బౌన్సర్కు ఎంతవరకు సబబు? ఇప్పుడు నిన్న పుష్ప టూ ఇన్సిడెంట్లో కూడా పోలీసు స్వయాన ఏమంటున్నారంటే, ఆయన వ్యక్తిగత సిబ్బంది ఆ బౌన్సర్స్ మాకు లోపలికి పర అనుమతించలేదు, మేము చెప్పాము ఎట్లా అట్లా అని చెప్పి. అంటే పౌన్ పోలీస్ కన్నా గొప్పవారా మీరు? ఆ తర్వాత పౌన్ పోలీసు ఆలోచిస్తున్నారు ఇప్పుడు బౌన్సర్ వ్యవస్థను రద్దు చేద్దామా, ఎందుకు ఇది అని. కనిపించిన వాళ్ళందరినీ మేము మా బలం చూడండి. అసలు బౌన్సర్ వ్యవస్థ అంటే ఒక ఒక కేంద్ర ప్రభుత్వం కానీ, మిలిటరీలో ఉండే వ్యక్తి కానీ, ఐపీఎస్ ఎక్స్ రిజిస్టర్ రిటైర్డ్ వ్యక్తి కానీ, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఒక ఏజెన్సీ నడిపి తన వద్ద కొంతమందిని ఉంచుకొని అవసరం ఉన్న వారికి డిప్యూట్ చేస్తారు. ఉంది, ఇక్కడ కూడా ఉంది, ఇది సెక్యూరిటీ ఏజెన్సీస్ ఉంటాయి, వాళ్ళు పంపిస్తూ ఉంటారు ఎవరికి సెక్యూరిటీ కావాలి. కాకపోతే వీళ్ళ డీటెయిల్స్ అని వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళు ఈ డీటెయిల్స్ అని ఇవ్వాలి. ఒక నెల ట్రైనింగ్ కూడా పొంది ఉండాలి వారు, ఒక నెల ట్రైనింగ్ పొంది ఉండాలి. తర్వాత వయసు సిక్స్టీ ఇయర్స్కి వాళ్ళు కూడా. ఈ రకంగా కొన్ని నియమాలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ వృత్తిపరంగా ఆ ఎవరికైతే మీరు బౌన్సర్కి వెళ్తారో అతని శరీరానికి కాపాడే బాధ్యత మాత్రమే మీకుంది. కాపాడడం వేరు, దాడి చేయడం వేరు. ఒక్కసారిగా దాడి చేస్తున్నారు, తప్పు. వాళ్ళు వలయంగా చుట్టుకోండి, వాళ్ళ మధ్యలో ఆపుకోండి, తర్వాత చూసుకుందాం ఏమవుతుంది అనేది. మీ డ్యూటీ నుంచి అయ్యా నేను నిన్ను కాపాడడానికి నీ పక్కన నేను నిలబడ్డాను, ఎవరి దగ్గర రానిలేదు, అవేరు. వాడెక్కడ వస్తాడని ముందే ఊహించుకుని వాని మీద దాడి చేయడం అనేది తప్పు. ఇలాంటి నిర్ణయాలు మీరు తీసుకోవద్దండి. ముఖ్యంగా ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి, ఈ బౌన్సర్ వ్యవస్థను రద్దు చేద్దామా, ఎందుకు ఇది అని. కాబట్టి ఇకపై ఏ ధనవంతుడి సహాయంతో పేదవాడి మీద దాడి చేయకండి. నమస్తే.